ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇప్పటికే ప్రజల హృదయాల్లో, నేను మొన్న విజయవాడ వెళ్ళాను మా కోడలు వాళ్ళ ఫంక్షన్కి వెళితే అక్కడ ఒక సాధారణ వ్యక్తులు, మా కార్ డ్రైవర్ వాళ్ళని అడిగాను నేను, ఈ ప్రాంతం కృష్ణా జిల్లా ప్రాంతంలో ఎలా ఉంది పార్టీ అంటే అక్కడ కూడా మన జగనన్న పేరు చెప్పారు వాళ్ళంతా కూడా. ప్రజలందరూ కూడా మరి పేద బడుగు బలహీన వర్గాలకి మరి ఆయన చేసిన సేవలు మరందరూ ఎవరు మర్చిపోలేకపోతున్నారు, అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ మళ్ళీ రాబోయే కాలం జగనన్ననే గెలిపించుకుంటాం మేమంతా అని మన దగ్గర చెప్పడం కాదు, కృష్ణా జిల్లాలో చెప్పారంటే మరి ఈరోజు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న మన పార్టీ తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అమర్నాథ్ గారి నాయకత్వంలో, బొత్స గారి ఆశీస్సులతో, ధర్మశ్రీ గారు, శోభా హైమావతి గారి పర్యవేక్షణలో, అందరి నియోజకవర్గ సమన్వయకర్తలందరి యొక్క సమన్వయంతో, మీ అందరి సహాయ సహకారాలతో ఎన్నో త్యాగాలు చేశారు. మరి గత ప్రభుత్వంలో అనేక పదవులు జగనన్న ఇచ్చారు. మనందరం కూడా ఇంకా ఇవాళ అధికార పదవుల్లో చాలా మంది ఉన్నారు. ఇవాళ ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి రావడానికి ఒక్క ముఖ్య విషయం మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. గత ప్రభుత్వంలో ఈ రోజుకి కూడా సర్పంచ్లుగా అధికారంలో ఉన్న వాళ్ళు మన పార్టీ వాళ్ళు ఉన్నారు. సంస్థాగతంగా ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, కార్పొరేటర్స్గా కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మన పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని తప్పనిసరిగా ఆదుకోవాలని చెప్పి మరి వాళ్ళ కష్టకాలంలో రూట్ లెవెల్లో సంస్థాగతంగా వారు వెన్నంటి ఉండాలని చెప్పి మీ అందరినీ కూడా మరొకసారి కోరుకుంటూ మేమంతా నిరంతరం మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాము. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అమర్నాథ్ గారు, వేదిక మీద ఉన్న నాయకులందరి సమన్వయంతో మళ్ళీ పార్టీని అధికారంలో తీసుకునే విధంగా, జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసే విధంగా అందరూ కూడా స్ఫూర్తివంతంగా పనిచేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మరి నా అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్, జై జగన్.
శాసనమండలి సభ్యురాలు కళ్యాణిని మాట్లాడమని కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు గౌరవనీయులు ధర్మశ్రీ గారికి, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు శాసనమండలి ప్రతిపక్ష నేత అయిన బొత్స సత్యనారాయణ గారికి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా అనకాపల్లి పార్లమెంట్ అధ్యక్షులుగా మరొకసారి బాధ్యతలు చేపడుతున్న గుడివాడ అమర్నాథ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు బూడి ముత్యాల నాయుడు గారు, మిగతా పెద్దలందరూ కూడా సమన్వయకర్తలు, మాజీ ఎమ్మెల్యేలు, పార్లమెంట్ అబ్జర్వర్స్, అలాగే విశాఖపట్నం అధ్యక్షులు, వేదిక మీద ఉన్న మిగతా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే వేదిక ముందున్న మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా జై జగన్, జై జై జగన్. మీ అందరి ఉత్సాహం చూస్తూ ఉంటే మన మూడు రంగుల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండాని చేతిలో పట్టుకొని శత్రువుల కంచుకోటల మీద గుచ్చడానికి రెడీగా ఉన్న కొదమ సింహాల్లా కనిపిస్తూ ఉన్నారు. ఎందుకు ఇంత ఉత్సాహం అంటే మన సోదరులైన గుడివాడ అమర్నాథ్ గారు ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులుగా మరొకసారి బాధ్యతలు చేపడుతూ ఉండడం. అమర్ గారు మన పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టకాలంలో మళ్ళీ బాధ్యతలు చేపట్టారు. అమర్ గారికి ఈ పదవి అనేది కొత్త కాదు. గతంలో కూడా జిల్లా పార్టీ అధ్యక్షులుగా చేశారు. అతను అధ్యక్షులుగా ఉండేప్పుడు మన అనకాపల్లి జిల్లాలో 7కి 7 నియోజకవర్గాలు, ఎంపీ స్థానం కూడా మనం ఘన విజయం సాధించడం జరిగింది. అవునా కాదా? సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన అమర్నాథ్ గారు తన తండ్రి పేరు నిలబెట్టేలా ఈరోజు చక్కగా పనిచేస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. అలాంటి అమర్నాథ్ గారికి రానున్న 4 సంవత్సరాలు కూడా మీరందరూ వెన్నుదండుగా ఉండాల్సిన అవసరం ఉందని విన్నవించుకుంటూ ఉన్నాను. చూసుకుంటే ఈ కూటమి పాలన అధికారంలోకి వచ్చి ఏడాది గడిచింది. ఎలా ఉంది కూటమి పాలన? ఆలీబాబా అరడజన్ దొంగల సినిమా చూపిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు. అవునా కాదా? ఆ రోజు జగనన్న పాలనలో రామరాజ్యంలో ఉంటే మన రాష్ట్రం, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాక్షస రాజ్యంలా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ కూటమికి ఓటేసిన ప్రజలందరూ కూడా ఎందుకు ఓటేసామా అని ఈ రోజు బాధపడుతూ ఉండే పరిస్థితి. ఆ రోజు జగనన్న పరిపాలనలో స్కీములు ఫుల్గా ఉంటే ఈ రోజు కూటమి పాలనలో స్కాములు ఫుల్గా ఉన్నాయి. ఆ రోజు అభివృద్ధి ఫుల్గా ఉంటే ఈ రోజు అవినీతి ఫుల్గా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు డెవలప్మెంట్ ఫుల్గా ఉంటే ఈ రోజు కూటమి పాలనలో దోపిడీ ఫుల్గా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరిని అడిగినా కూడా ఎలా ఉంది ఈ రాష్ట్రము అంటే అరాచక ఆంధ్రప్రదేశ్ గా మారిపోయింది అని ప్రజలు చెప్తూ ఉన్నారు. ప్రజలు చెప్తూ ఉన్నారు ఈ రోజు మధ్యాంధ్రప్రదేశ్ గా మారిపోయింది, అప్పుల ఆంధ్రప్రదేశ్ గా మారిపోయింది అని ఈ రోజు ప్రజలు చెప్పే పరిస్థితిని ఈ కూటమి తన సంవత్సర కాలం పాలనలో తీసుకొచ్చిన పరిస్థితి మనందరం చూసాం. కాబట్టి మళ్ళీ మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకురావాల్సిన సమయం, మళ్ళీ మనం పనిలోకి దిగాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ప్రజలు ఈరోజు ఎంతగానో బాధపడుతూ ఓటేసి కేసులు పెట్టారు, దాడులు చేశారు, ఇళ్ల కోలగొట్టారు, అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. కానీ ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. మనకి మన కార్యకర్తల నరాల్లో కత్తులు దించుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి రానున్న రోజుల్లో నర నరాల నరకం ఎలా ఉంటుందో మళ్ళీ మనం చూపించబోతున్నాం. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండి ప్రజా సమస్యల మీద ప్రజల తరపున పోరాడదాం. ఖచ్చితంగా జగన్ అనే నేను అనే ఈ దేశమంతా రీసౌండ్ వచ్చేట్టుగా మళ్ళీ మారుమ్రోగేట్టుగా చేయడానికి ఈ రోజు నుంచి కూడా నడుం బిగిద్దామని తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గుడివాడ అమర్నాథ్ గారికి బాధ్యతలు చేపడుతున్నందుకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జై జగన్.
యలమంచిలి నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడు కన్నబాబు రాజు గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
జై జగన్. సభాధ్యక్షులు సోదరుడు అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం సమన్వయకర్త కరణం ధర్మశ్రీ గారికి, అదేవిధంగా మన ఉత్తరాంధ్ర జిల్లాల ఇవాళ మనల్ని కాపాడేది ఆయన ఒక్కడే కనిపిస్తున్నాడు. ఎందుకంటే ఏదైనా కష్టం వచ్చినా, ఏ కార్యకర్త కష్టం వచ్చినా అందరికన్నా ఎవరు చేసినా ఇమ్మీడియట్గా ఫోన్ ఎత్తకపోయినా ఒక గంట 2 గంటల్లోనో 3 గంటల్లో తిరిగి ఫోన్ రెస్పాండ్ అయ్యి ఎవరు బాబుని ఫోన్ చేశారని అడుగుతారు. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మనకి అపోజిషన్ లీడర్గా ఉన్నారు. మరి ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఆ శత విధాలు ప్రయత్నం చేశారు. ఏమైనా సరే ముందు ఆయన మీద క్యాండిడేట్ని పెట్టి ఆయన ఓడించాలి. ఆయన చాలా తెలివిగా ప్లాన్.